నిజామాబాద్ జిల్లా విద్యార్థులు, విద్యావంతుల దశాబ్దాల కల ఎట్టకేలకు నెరవేరింది. డిచ్పల్లిలోని తెలంగాణ యూనివర్సిటీకి ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. BTech computer science, AI, IT, data science కోర్సులకు ప్రవేశాలకు అనుమతి ఇచ్చింది. మూడో విడత కౌన్సిలింగ్ ద్వారా ప్రవేశాలు చేపట్టనున్నారు. వర్సిటీకి ఇంజనీరింగ్ కళాశాల మంజూరు కావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్న వీసీ యాదగిరిరావుతో మా ప్రతినిధి జైపాల్ ముఖాముఖి చూద్దాం.
నిజామాబాద్ జిల్లా విద్యార్థులు విద్యావంతుల కల నెరవేరింది. తెలంగాణ యూనివర్సిటీకి ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేస్తూ ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి తెలంగాణ యూనివర్సిటీ వీసీ యాదగిరిరావు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, దశాబ్దాల తర్వాత ఏళ్ళుగా ప్రతిపాదన తర్వాత కూడా ఇప్పుడు ఇటీవల ఈరోజు తెలంగాణ యూనివర్సిటీకి ప్రభుత్వం ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేసింది, ఎలా అనిపిస్తుంది?
సంతోషకరంగా అనిపిస్తుంది. ముఖ్యంగా ఇది దాదాపు 10-12 సంవత్సరాల నుంచి ఈ ప్రతిపాదనలు గత ప్రభుత్వానికి కూడా పంపించడం జరిగింది. దానికి సంబంధించిన కరస్పాండెన్స్ కూడా జరుగుతూ వచ్చింది. కానీ ఇటీవలి కాలంలో 2024 అక్టోబర్ నుండి నవంబర్ నుండి దాదాపు నేను ఛార్జ్ తీసుకున్న ప్రారంభం నుండి ఇంజనీరింగ్ కళాశాల ప్రయత్నాలు అనేటువంటి ముమ్మరంగా చేయడం జరిగింది. ఈ ఇంజనీరింగ్ కళాశాల సాధనలో చాలామంది ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పుర ప్రముఖులు, స్థానిక ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, విద్యార్థి సంఘాలు, పాత్రికేయ మిత్రులు ఈ తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ కళాశాల స్థాపన ఆవశ్యకతకు సంబంధించి అనేక రకాలైనటువంటి శీర్షికలు విరివిగా ప్రచురించడం జరిగింది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు తాను ఎంతో సహృదయంతోనే స్పందించి ఈ ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేయడం జరిగింది. ప్రత్యేకంగా వారికి తెలంగాణ విశ్వవిద్యాలయం తరఫున, నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఎప్పుడు ప్రవేశాలు ప్రారంభమవుతాయి, ఎన్ని కోర్సులకు సంబంధించి ప్రవేశాలు ఉంటాయి?
మనకు వచ్చినటువంటి జియోలో 4 కోర్సులు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ 4 ప్రోగ్రాంలు కూడా కంప్యూటర్ బేస్డ్ ప్రోగ్రాంలే. ఒకటి కంప్యూటర్ సైన్స్ కోర్సు, ఇంకొకటి computer science database, artificial intelligence, computer science and information technology. ఈ 4 కోర్సెస్ మనకు శాంక్షన్ చేయడం జరిగింది. ఒక్కొక్క కోర్సులో ఇంటేకు 60 మంది విద్యార్థులు, నాలుగిట్లో కలిపి సుమారు 240 మంది విద్యార్థులను మనము ఇంటేక్ కింద తీసుకోవచ్చు.
మొత్తం ఈ ప్రవేశాలకు సంబంధించి ఎలాంటి నిబంధనలు ఉంటాయి?
ఈ ప్రవేశాలకు సంబంధించి నిబంధనలు అంటే అన్ని విశ్వవిద్యాలయాలకు ఉన్నటువంటి అనుబంధ ఇంజనీరింగ్ కళాశాలలకు ఎలాంటి నియమ నిబంధనలు ఉంటాయో అలాంటి నియమ నిబంధనలకు లోబడే మన విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ కళాశాల కూడా కొనసాగుతుంది.
ఇప్పటికే యూనివర్సిటీలో అనేక సమస్యలు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఇంజనీరింగ్ కళాశాల ద్వారా మళ్ళీ ఇంకా కొత్తగా హాస్టల్ ఏర్పాటు చేయాల్సి వస్తుంది, ఇంకా అనేక సౌకర్యాలు కూడా సమకూర్చాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఈ సమస్యలన్నీ కూడా మళ్ళీ ఉత్పన్నం కాకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు హాస్టల్ సమస్య ఈ మధ్యకాలంలో ఆ సమస్య తొలగిపోవచ్చు. ఎందుకంటే రూసాది 12 కోట్ల హాస్టలు ఈ మధ్యకాలంలో దాన్ని ఇనాగ్రేషన్ చేసేటువంటి అవకాశం ఉంది. మనకు రూసా ఫండ్స్ కింద 12 కోట్ల రూపాయలతోటి ఎక్స్క్లూజివ్గా గర్ల్స్ స్టూడెంట్స్కు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి టెండర్ ప్రక్రియ కూడా పూర్తి అయింది. ఈ వారం రోజుల్లో దాన్ని మనము ఇనాగ్రేషన్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇంతేకాకుండా మనకు Government of India special tribal fund కింద ఎస్టీ హాస్టల్స్ 2 మంజూరు చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి శాంక్షన్ లెటర్ కూడా వచ్చింది. గత 14 సంవత్సరాల తర్వాత ఈసారి మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విశ్వవిద్యాలయాలకు ప్రత్యేకంగా డెవలప్మెంట్ గ్రాంట్ మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా తెలంగాణ విశ్వవిద్యాలయానికి 35 కోట్ల రూపాయలు డెవలప్మెంట్ గ్రాంటు ఈ ఎకనామిక్ ఇయర్లో మనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ ఉన్నటువంటి ఆర్థిక ప్రభుత్వం అందించినటువంటి ఆర్థిక సహాయంతో ఇక్కడ అన్నింటినీ సమస్యలను అధిగమించవచ్చు అనేటువంటి విశ్వాసం నాకు ఉంది.
మిగతావి కాకుండా కేవలం ఇంజనీరింగ్ కళాశాలకు సంబంధించి నిర్వహణకు నిధులు కావాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ నిధులు ప్రభుత్వం నుంచి తెప్పించేందుకు మీరు ఎలాంటి కృషి చేస్తారు?
ఇప్పుడు ఇంజనీరింగ్ కళాశాల స్థాపనకు సంబంధించినటువంటి నిధులకు సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా మేము ప్రభుత్వం దగ్గర పూర్తి స్థాయిలో పరిశీలనలో ఉన్నాయి. దానికి సంబంధించి కూడా 1-2 క్యాబినెట్ మీటింగుల్లో దానిపైన పూర్తి సవివరంగా చర్చ జరిపి మంజూరు జరుగుతాయి అని నేను అనుకుంటున్నాను.
చివరగా ఈ నిజామాబాద్ జిల్లాలో యూనివర్సిటీలో ఇవాళ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు ద్వారా ఈ ప్రాంత విద్యార్థి లోకానికి ఏ విధంగా ప్రయోజనం జరుగుతుందంటారు?
ఇక్కడ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయడం మొత్తం పాత నిజామాబాద్ జిల్లా కానివ్వండి, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలలో 2 జిల్లాలలో కూడా, అంటే దాదాపు ఇప్పుడు విభజన జరిగిన తర్వాత 5-6 జిల్లాలు కావచ్చు బహుశా, ఈ జిల్లాలలో ఎక్కడ కూడా ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల లేదు. ఇక్కడ చాలామంది విద్యార్థులు పేద విద్యార్థులు, ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులే అధిక సంఖ్యలో ఇక్కడ ఎన్రోల్మెంట్ జరుగుతుంది. వాళ్లకు నేను ఇది చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. ఇది ఒక గొప్ప సువర్ణ అవకాశం రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు కల్పించిందని నేను భావిస్తున్నాను.
ఇది మొత్తంగా నిజామాబాద్ జిల్లాలో తెలంగాణ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేయడం ఆనందంగా ఉందని చెప్పేసి తెలంగాణ వర్సిటీ వీసీ యాదగిరిరావు చెబుతున్నారు. ఈ విద్యా సంవత్సరం నుంచే ఆ తరగతులు కూడా ప్రారంభమవుతున్నాయని చెప్పేసి ఆయన అంటున్నారు. కెమెరామెన్ మనోజ్తో జైపాల్, ETV news, నిజామాబాద్ నుంచి.